గంజాయి పై పోలీసుల ఉక్కుపాదం. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా బుధవారం కెరమెరి పోలీస్ వారికి వచ్చిన నమ్మదగిన సమాచారం మేరకు తక్సందే పోచిరం ఎస్ ఓ నాగు, వయస్సు యాభై ఎనిమిది, నివాసం దేవుడుపల్లి గ్రామం, కేరమెరి మండలం అను వ్యక్తి తన పత్తి చేనులో గంజాయి పెంచుతున్నాడు అనే సమాచారం మేరకు ఎస్ఐ గుంపుల విజయ్ మాట్లాడుతూ పొచ్చిరం యొక్క పొలంలో వెతకగా ముప్పై గంజాయి చెట్లు లభించాయి. వాటి విలువ మూడు లక్షలు. తక్సండే పొచిరం మీద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ బిఎడ్ కళాశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం డివైఎఫ్ఐ కేవీపీఎస్ ఆధ్వర్యంలో కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ బిఎడ్ కళాశాల యాజమాన్యం ఎన్సిటిఈ ప్రమాణాలు పాటించకుండా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఒకే ప్రాంగణంలో మూడు కళాశాలలు నిర్వహిస్తున్నారు. ఈ విషయానికి తెలిసిన కాకతీయ యూనివర్సిటీ అధికారులు తనిఖీలు నిర్వహించగా తేటతేలమైంది. జాతీయ ఉపాధ్యాయ విద్యా సంస్థ ఎన్సిటిఈ నిబంధనలు పాటించని డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ బి ఎడ్ కళాశాలపై యూనివర్సిటీ అధికారులు చర్య నిమిత్తం ప్రస్తుతం కౌన్సిలింగ్ నందు ఆ కళాశాల పేరును తొలగించడం జరిగింది. కానీ సదరు యాజమాన్యం తమ రాజకీయ పలుకుబడిని ఉపయోగించుకుని తిరిగి కళాశాల కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా అదే ప్రాంగణంలో కొనసాగుతున్న ప్రభుత్వ గిరిజన డిగ్రీ కళాశాలకు నేటికి అద్దె సుమారు రెండు కోట్లు చెల్లించడం జరిగింది. ఎన్సిటిఈ ప్రమాణాలు పాటించకుండా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఒకే ప్రాంగణంలో మూడు కళాశాలలు నిర్వహిస్తున్న డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ బి ఎడ్ కళాశాలపై తక్షణమే సమగ్ర విచారణ జరిపించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని పక్కదారి పట్టించి ప్రభుత్వ గిరిజన కళాశాల పేరిట చెల్లించిన అద్దె సుమారు రెండు కోట్ల రూపాయలను రికవరీ చేయాలని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కెవిపిఎస్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గెడం టికనంద్, గొడిసెల కార్తీక్, కెవిపిఎస్ జిల్లా కార్యదర్శి దుర్గం దినకర్ పాల్గొన్నారు. అక్రమంగా పశువులను తరలిస్తున్న వాహనాన్ని పట్టుకున్న వాంకిడి పోలీసులు. ఆసిఫాబాద్ డీఎస్పీ సదయ్య. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా స్టాపర్, ఆగస్టు ఇరవై ఎనిమిది, ప్రజా జనహితం. గౌరవ జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు బుధవారం తెల్లవారుజామున వాంకిడి టోల్ ప్లాజా వద్ద ఆసిఫాబాద్ డీఎస్పీ సదయ్య గారి ఆధ్వర్యంలో వాంకిడి ఎస్ఐ ప్రశాంత్ గారు సిబ్బందితో కలిసి వాహన తనిఖీలు చేస్తున్న సందర్భంలో టీఎస్ ఒకటి రెండు యూడీ సున్నా ఒకటి ఒకటి ఎనిమిది గల కంటైనర్ వాహనంలో అక్రమంగా పశువులను రవాణా చేస్తున్న ఒక వాహనాన్ని వాంకిడి పోలీసులు పట్టుకున్నారు.
ఈ క్రమంలో అనుమతులు లేకుండా కంటైనర్ వాహనంలో మహారాష్ట్ర నుంచి హైదరాబాద్కు విక్రయించేందుకు పద్నాలుగు పశువులను తరలిస్తుండగా వాంకిడి పోలీసులు పట్టుకున్నారు. అక్రమంగా రవాణా చేస్తున్న వ్యాపారి అబ్దుల్ అజీజ్, మీర్జా ముజాహిద్, షేక్ జాహీద్ లపై కేసు నమోదు చేశారు. పట్టుకున్న పశువులను కాగజ్ నగర్ గోసంరక్షణ కేంద్రానికి తరలించినట్లు ఎస్ఐ తెలిపారు.